వైసీపీ అధికారంలోకి వచ్చి నాలుగేళ్లు పూర్తవుతుందని, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించి మోడీ ముందు మోకరిల్లారని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి vankala madhavarao విమర్శించారు. శ్రీకాకుళం జిల్లా kasibugga లో kamred subbarao panigrahi 54వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం విప్లవ గీతాలను ఆలపిస్తూ గజ్జెలు కట్టి కాళ్ళు కదిపారు. ఈ సందర్భంగా వంకల మాట్లాడుతూ పాణిగ్రాహి సనాతన సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి ఆనాటి సామాజిక పరిస్థితుల రీత్యా ఉద్యమం వైపు అడుగులు వేశారని వివరించారు. నాటికలు, కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేశారని గుర్తు చేసుకున్నారు. సాయుధ పోరాటంలో ఓ చేత్తో పెన్ను, మరో చేత్తో గన్ను పట్టుకున్నారు పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని ఆరోపించారు. పాణిగ్రాహిని స్ఫూర్తిగా తీసుకొని మనువాదానికి వ్యతిరేకంగా పోరాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
subbarao panigrahi ఆయన సహచర కామ్రేడ్స్ ఎన్కౌంటర్ జరిగి 54 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇవాళ 54వ వర్ధంతి సభ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా subbarao panigrahi అనే ఆయన సనాతన సాంప్రదాయక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి శివాలయంలో పూజారిగా ఉన్నటువంటి ఆయన ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఆయన విద్యార్థి దశలోనే కమ్యూనిస్ట్ రాజకీయాలకు ఆకర్షితుడై ఆయన రచయిత, కవి, కళాకారుడు. ఆనాడు 68 నవంబర్ 25 ప్రారంభమైనటువంటి సాయుధ పోరాటంలో ఒక చేత పెన్ను మరో చేత గన్ను పట్టి ఆయన అడవులోకి వెళ్ళి సాయుధ పోరాటం నడిపారు. అది అధికారంలో ఇవాళ లేదా ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రెండు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. ముఖ్యంగా మోదీ సర్కార్ ఏదైతే ఉందో ఇవాళ చాలా పెద్ద ఎత్తున మతోన్మాదాన్ని, మనువాదాన్ని ఇవాళ జోడించి ప్రజల్లో అనేక రకాల తప్పుడు భావజాలను సృష్టిస్తున్నటువంటి ఈ తరుణంలో subbarao panigrahi లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని కవులు, కళాకారులు, రచయితలు మనువాదానికి వ్యతిరేకంగా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, హిందుత్వ ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము పిలుపునిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన దగ్గర కాబోతుంది. ప్రజా వ్యతిరేక పాలనే కొనసాగింది. ఎక్కడ ఒక ప్రాజెక్టు రాలేదు, ఎక్కడ ఎటువంటి అభివృద్ధి అనేటటువంటిది జరగలేదు. ఈ సంక్షేమ పథకాల పేరుతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారు తప్ప ప్రజలకు ఒరిగేది ఏం లేదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కనుక మోదీకి మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని, మోదీకి నిలబెట్టి విభజన హామీ చట్టాలు అమలు చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి మోదీ ముందు మోకరెళ్ళాడు. కనుక ప్రజలకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడదామని చెప్పి. జోహార్ kamred subbarao panigrahi.